Actually you know what Swapna, మేము ఆ, ఎ- క- దిగాను ఫ్లైట్, దాని కస్టమ్స్ దగ్గర నించున్నాను. అండ్ then వాళ్ళు ఫింగర్ ప్రింటింగ్కి పెట్టమంటే ఫింగర్ ప్రింటింగ్కి పెడుతున్నాను, అదేమో డ్రైగా ఉంది నా హ్యాండ్స్. సో ఫింగర్ ప్రింటింగ్ సరిగా క్యాప్చర్ చేయట్లేదు అది.
ఇదంతా టూ థౌజండ్ సిక్స్లో ఇప్పుడు ఆ.
ఇది ఇప్పుడు జస్ట్ నేను టూ వీక్స్ బ్యాక్ వచ్చాను కదా అప్పుడు.
ఆ, ఆ, అవును.
Then అతను అన్నాడు, ఓ మీది డ్రైగా ఉన్నాయి, శానిటైజర్ వేసుకోండి అన్నారు. వేసుకున్నాను, వేసుకుని మళ్ళీ పెట్టుకున్నా. పెడితే అది చాలాసేపు అలా కుస్తీ పడిన తర్వాత ఫైనల్లీ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది అయ్యింది. అయిన తర్వాత అతను, ఎందుకు మీ హ్యాండ్స్ అంత డ్రైగా ఉన్నాయి అన్న. ఏమో అండి డ్రైగా ఉంటాయి నా హ్యాండ్స్ అంటే, ఏంటి అక్కడ గిన్నెలు బాగా తోముతారా మీరు అని అడుగుతున్నారు. I'm like, how do you know?
Actually-
కానీ గ్లౌజ్ వేసుకుని తోముతాను, అది వేరే విషయం.
ఎంత కేర్ తీసుకున్నా అంటే it's so అంత మరి కూర్చు కూర్చొని ఉండలేం కదా ఇంటి పని అన్నప్పుడు.